Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వచ్చండి. చాలా మంచి Notification వచ్చిందండి. ఎవరైతే బీఈడీ చేస్తారో వాళ్ళకి teacher jobs అనేవి రావడం జరిగిందండి. D S S B P G T recruitment two thousand twenty five అండి. ఢిల్లీ సబార్డినేట్ సర్వీసెస్లోనే అండి మనకి ఉద్యోగాలు అనేవి రావడం జరిగిందండి. టీచర్ ఉద్యోగాలు అండి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ jobs అని చెప్తున్నారండి. మొత్తం నాలుగు వందల ముప్పై రెండు ఖాళీలు చెప్తున్నారండి. నా Notification ఎప్పుడు అవుతుంది? Thirty December two thousand twenty four open అయిందండి. మనకి అప్లై చేసుకునే విధానం పదహారు జనవరి నుంచి అప్లై చేసుకోవచ్చు అండి. ఎండింగ్ డేట్ అంటే పద్నాలుగు ఫిబ్రవరి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అప్లై చేసుకోవచ్చు. మనం శాలరీ కూడా చాలా బాగుందండి. నలభై ఏడు వేల ఆరు వందల నుంచి స్టార్ట్ అవుతుందండి. లక్ష యాభై ఒక్క వేల వరకు శాలరీ అనేది ఇస్తున్నారు కాబట్టి చాలా మంచి Notification అండి. బీఈడి ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇది పూర్తిగా గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మొత్తం ఈ అప్లై ప్రాసెస్ కూడా పూర్తిగా ఆన్లైన్ అండి. అయితే మనం ఉద్యోగం చేయాల్సిన ప్రదేశం ఢిల్లీ అంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసుకుని అప్లై చేయండి. అయితే మనకి ఏ సబ్జెక్ట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని చెప్పి మొత్తం చెప్పారండి. అదేంటంటే హిందీ సబ్జెక్ట్ అంటే మేల్కి డెబ్బై ఖాళీలు ఉన్నాయండి, ఫీమేల్కి అయితే ఇరవై ఒకటి, మొత్తం తొంభై ఒకటి పోస్టులు ఉన్నాయటండి హిందీ సబ్జెక్ట్కి. అది మ్యాథమెటిక్స్కి అయితే మేల్కి అయితే ట్వంటీ వన్, ఫీమేల్కి అయితే టెన్, టోటల్ ముప్పై ఒకటి ఉన్నాయండి. ఫిజిక్స్కి అయితే మేల్కి మూడు, ఫీమేల్కి అయితే టూ, టోటల్ అయితే ఫైవ్ ఉన్నాయని చెప్తున్నారు. అది కెమిస్ట్రీ అయితే మేల్కి నాలుగు, ఫీమేల్కి మూడు, మొత్తం టోటల్ సెవెన్ పోస్టులు ఉన్నాయండి. బయో బయాలజీకి అయితే మేల్కి అయితే ఒకటి అండి, ఫీమేల్కి అయితే ట్వెల్వ్, మొత్తం పదమూడు పోస్టులు ఉన్నాయండి. అదే ఎకనామిక్స్కి అయితే మేల్కి అరవై, ఫీమేల్కి అయితే ట్వంటీ టూ ఉండి మొత్తం ఎయిటీ టూ పోస్టులు ఉన్నాయి. అదే కామర్స్కి అయితే మేల్కి థర్టీ టూ, ఫీమేల్కి ఫైవ్, మొత్తం థర్టీ సెవెన్. అదే హిస్టరీ అయితే మేల్కి ఫిఫ్టీ, ఫీమేల్కి లెవెన్ ఉన్నాయండి, మొత్తం సిక్స్టీ వన్. అదే జియోగ్రఫీకి అయితే మేల్కి ట్వంటీ వన్, ఫీమేల్కి అయితే వన్, మొత్తం ట్వంటీ టూ పోస్టులు ఉన్నాయి. పొలిటికల్ సైన్స్కి అయితే మేల్కి ఫిఫ్టీ నైన్, ఫీమేల్కి అయితే నైన్టీన్, మొత్తం సెవెంటీ ఎయిట్ ఉన్నాయి. అదే సోషాలజీ అయితే మేల్కి ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయండి, ఫీమేల్కి అయితే నైన్, మొత్తం ఫైవ్ పోస్టులు ఉన్నాయండి. అదే దీనికి అర్హత ఏంటంటే పీజీ పదవి నిర్వహించిన విషయాలు యాభై పర్సెంట్ మార్క్స్ ఉంటే చెప్తారు సరిపోద్దండి. B E D, B A, B E D, B S C, B Ed ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఏ ఏ సర్టిఫికేట్లు చెప్తున్నారంటే దరఖాస్తు ఫామ్ ఒకటి ఉండి పదో తరగతి, inter, degree, P G, B Ed అర్హత పత్రం, మళ్ళీ మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటాయి. విద్యాశాఖకు సంబంధించిన సర్టిఫికేట్లు కాపీలు ఉంటే సరిపోద్దండి. ఒక ఫ్రెండ్స్, ఇది చాలా మంచి Notification అండి. బీఈడి చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. దీనికి అఫీషియల్ Notification పీడిఎఫ్ అనేది మీకు అందరికీ డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరు కూడా చూసి చదివి అప్లై చేయండి. దీనికి Apply lnk కూడా ఉందండి. దీనికి పూర్తి కూడా ఆ లింక్ మీరు క్లిక్ చేస్తే మీరు అప్లైలో డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీరు అప్లై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి Notification మీకు మళ్ళీ కావాలంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.